And welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ. అండ్ మన దగ్గర అయితే ఇంకో ఫ్యాబ్రిక్ అనేది వచ్చింది అన్నట్టు. ఇది ప్యూర్ బనారస్ అండి. అండ్ దీని రేట్ అయితే అడగకండి, చాలానే ఉంది. అండ్ ఇది వచ్చేసి 5.5 మీటర్ అయితే ఉంది. ఈ 5.5 మీటర్లో బ్లౌజ్, అదే విధంగా క్రాప్ టాప్ అనేది డిజైన్ చేస్తున్నాను. అండ్ దుప్పట వచ్చేసి వేరే తీసుకున్నారు. కాకపోతే ఇది రెండు వైపులా ఇట్లా లేస్ వచ్చింది. వన్ సైడ్ తీసేద్దాం, వన్ సైడ్ అవసరం లేదు మనకు. వన్ సైడ్ అసలు ఇది రెండు వైపులా ఫ్లవర్స్ అట్లాగే ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు చాలా రన్నింగ్ కలర్ ఇది, ఈ విధంగా అన్నట్టు. అండ్ చీర అయితే కాదు, చీర అయితే కొంచెం రేట్ తక్కువ పడుతుంది అనుకుంటున్నాను నేను. ఓకే, మరి ఓవరాల్గా వీడియో అయితే చూసేసేయండి.
అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి బనారస్ ఫ్యాబ్రిక్ అన్నట్టు. బనారస్ ఫ్యాబ్రిక్తో మనకైతే లెహంగా డిజైన్ చేయమని చెప్పేసి ఇచ్చారన్నట్టు. హాఫ్ శారీ, ఇంకా రెండు వైపులా లేస్ వచ్చింది. ఇంకా వన్ సైడ్ లేస్ అంటే పై వైపున లేస్ తీసేసాను. ఇంకా cut work lace వచ్చింది. ఇంకా కింది వైపున లేసి ఇంకా అలాగే ఉంచేసి ఇంకా ఈ విధంగా అయితే ఇంకా పై వైపున ఎగస్ట్రా ఇప్పుడు ఇంకా ఫోల్డ్ చేసి ఎవరు పెట్టుకోవట్లేదు అన్నట్టు. అందుకని చెప్పేసి పై వైపున కొంచెం 4 ఇంచెస్ క్లాత్ అయితే ఈ విధంగా తీసేసాను. ఇంకా అది బెల్ట్ పట్టికి అదేవిధంగా డోరీస్కి వచ్చేస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తీసేసాను కట్ చేసి. అండ్ లెహెంగా లెంత్, లెహెంగా పొడవు వచ్చేసండి 42 ఇంచెస్.
ఈ
అదేవిధంగా నడుము లూజ్ వచ్చేసి అండ్ 36 ఇంచెస్ అన్నట్టు. ఈ విధంగా అయితే ఈ లెహెంగా మెజర్మెంట్. ఇంకా పై వైపున వెళ్ళిన ఫ్యాబ్రిక్ మొత్తం ఈ విధంగా అయితే తీసేసాను. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మనకు లోపల వైపున కొంచెం బనారస్ ఫ్యాబ్రిక్ కదా, అందుకని చెప్పేసి లోపల వైపున నేనైతే ఈ విధంగా క్రాస్ అంటే అంబ్రెల్లా కటింగ్ లైనింగ్ పెట్టాను అన్నట్టు. ఇంకా అంబ్రెల్లా కటింగ్ చేసి ఈ విధంగా అయితే లైనింగ్ పెట్టడం జరిగింది. ఇక్కడైతే నేను లెహంగా స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా రెండు కార్నర్లు మనం ముందుగానే పోగులు పోకుండా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఫ్యాబ్రిక్ మనకు బాగానే ఉంది. ఇంకా నడుము సైజ్ చిన్నగా ఉంది కాబట్టి 4 ఇంచ్ అంటే మొత్తం ఫ్యాబ్రిక్ వచ్చేసి 5 మీటర్లో ఇంకా మీటర్ తీసేసి, ఇంకా మీటర్ అంటే మీటర్ తీయలేదు ఎందుకంటే పెద్ద పన్నా కదా. ఇంకా బ్లౌజ్కి ఎంత అయితే సరిపోతుందో అంత తీసేసి ఆ తర్వాత ఇక్కడ కుచ్చులు వేస్తున్నాను చూడండి. ఒక్కదాని కింద ఒకటి ఇట్లా దగ్గరికి వేస్తున్నాను. ఇంకా ప్రతి కుచ్చు అంటే ఇంచు ఇంచు కొంచెం కనిపించేలాగా వేసాను అన్నట్టు. అంటే 1.5 ఇంచు మనం కుచ్చులు వేస్తే ఇంకా ఇంచు మనకు క్లియర్గా అంటే ఒకటి హాఫ్ ఇంచు లోపలికి పోయినా అంటే కుచ్చుల కింద పోయినా ఇంకా మనకి ఇంచు అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా కుచ్చులు వెనకాల కుచ్చులు ఎట్లా పెడుతున్నాను. ఇంకా ఫ్యాబ్రిక్ తక్కువ ఉందంటే కుచ్చుల కింద కుచ్చులు అయితే పెట్టను, ఇంకా కొంచెం అట్లా ఒక దగ్గర దగ్గర పెడతాను, కానీ మరీ ఒకదాని కింద ఒకటైతే పెట్టను అన్నట్టు. ఇంకా ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటే గేరా కూడా ఎక్కువ వస్తుంది, ఇంకా చూడ్డానికి లుక్ కూడా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే మొత్తం ఫస్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్, ఇంకా లోపల లైనింగ్కి అవసరం లేదు కదా, అందుకని చెప్పేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఈ విధంగా మొత్తం కుచ్చులు వేసేసాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మనం లైనింగ్ అయితే అటాచ్ చేసేస్తున్నాము. ఈ లైనింగ్ మనకు అంబ్రెల్లా కటింగ్ కాబట్టి డైరెక్ట్ ఈ విధంగా అయితే అటాచ్ అనేది చేసేస్తున్నాను. ఇంకా అటాచ్ చేసినాక తర్వాత మనం సైడ్ ఫినిషింగ్ ఇచ్చినాకనే లెహంగా అనేది పైన బెల్ట్ పట్టు అనేది ఇస్తాం అన్నట్టు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ విధంగా లోపల ఏదైతే లైనింగ్ ఉందో ఆ లైనింగ్కి అటాచ్ చేసేసాను. ఇంకా లైనింగ్ ఎందుకు మీరు అంబ్రెలా కటింగ్ చేశారు అని చెప్పేసి అనుకుంటున్నారేమో మరి. ఇంకా లైనింగ్ ఇలాంటి కొంచెం హెవీ ఫ్యాబ్రిక్ అండి, మనం పిల్లలకు ఇలా లోపల వైపున మనం లైనింగ్ని ఇట్లా అంబ్రెలా కటింగ్ చేసి కట్ చేసి మనం పెట్టామనుకోండి, చాలా కుచ్చులు ఫ్రాక్ అయినా సరే చాలా బాగుంటుంది అన్నట్టు. నడుము దగ్గర పై వైపున కుచ్చులు ఇంకా లోపల వైపున కుచ్చులు మొత్తం కుచ్చులే పెట్టామనుకోండి ఇంకా చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇక్కడ చూస్తున్నారు కదా, అయితే అటాచ్ చేసేసినాను.
ఈ విధంగా.
ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు అటాచ్ చేసినాక ఈ సైడ్ ఫినిషింగ్ ఇస్తున్నాను. ఇంకో పావు ఇంచు లోపల కానీ పాదం పెట్టేసి ఇట్లా ఫస్ట్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసినాక ఆ తర్వాత నేను ఈ లైనింగ్ అనేది అటాచ్ చేస్తాను అన్నట్టు. ఇంకా అలా చేయడం వల్ల మనకు అంటే దేనికి దానికి నీట్గా కనిపిస్తుందని ఈ విధంగా చేస్తున్నాను. బనారసే కానీ సాఫ్ట్ బనారస్ అండి, కొన్ని హెవీగా ఉంటాయి, అంటే క్లాత్ కొంచెం స్టిప్ ఉంటుంది. ఇది అలా లేదు, కొంచెం మెత్తగానే ఉంది క్లాత్, ఇలా ఈ విధంగా ఉందన్నట్టు. ఇంకా కొంచెం అంటే కొంచెం మందంగా ఉన్న క్లాత్కి అయితే మాత్రం కొంచెం ఐరన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఐరన్ కుచ్చులు అనేది పెడితేనే బాగుంటుంది, బట్ దీనికి అంత అవసరం లేదు. ఈ విధంగా అయితే ఇంకా రెండోసారి స్టిచ్చింగ్ కూడా వేసేస్తున్నాను నేను. ఇంకా లోపల వైపున 2 సార్లు వేసి బయట వైపున మనం లైనింగ్కి ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ఇంకా అది కనిపించేది అదే కదా. ఇంకా లోపలకు ఒక స్టిచ్చింగ్ ఇటాట్ అయినా ఇబ్బంది ఉండదు, కానీ దానికైతే కంపల్సరీ అన్నట్టు. ఇంకా జిప్పు కూడా పెట్టేశాను, ఇంకా ఈ వీడియోలో అయితే చూపించలేదు. అండ్ మనం హాఫ్ ఇంచు అంటే పావు ఇంచు లోపలికి తీసుకొని మనం అండ్ సైడ్ ఫినిషింగ్ అని ఇచ్చినాం కదా, ఆ హాఫ్ పావు ఇంచు ఎక్కడైతే ఉందో అక్కడ ఫిక్స్ చేసేసి మనం జిప్ అనేది అటాచ్ చేసేసేయాలి. ఇంకా చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా జిప్ యాడ్ చేసినట్టే కనిపించేది అన్నట్టు, అంత నీట్గా కనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా సపరేట్గా జిప్పు ఎలా అటాచ్ చేసుకోవాలో వీడియో కావాలంటే కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ 4 ఇంచ్ క్లాత్ తీసుకున్నానండి. ఇంకా నడుము పట్టికి 4 ఇంచ్ తీసుకున్నాను. కొంచెం ముందట ఉంచేసి ఆ తర్వాత ఈ విధంగా అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చేస్తాను. అండ్ 4 ఇంచు క్లాత్ అయితే మనకు 2 ఇంచెస్ నడుము పట్టు అనేది మిగులుతుంది అన్నట్టు. ఇంకా మనం ఫోల్డ్ చేస్తాం కాబట్టి చెప్తున్నాను. ఇంకా మీరు ఫోల్డింగ్ని బట్టి మీరు నడుముకి ఎంత పెట్టుకోవాలనేది చూసుకోండి. నేనైతే 4 ఇంచెస్ తీసుకున్నాను. 3.5 నుంచి 4 ఇంచెస్ తీసుకుంటే ఎవరికైనా కరెక్ట్గా సరిపోతుంది. మరీ వెడల్పు కూడా పెట్టద్దు, ఇంకా ఇలా సరిపోతుంది అన్నట్టు. 1.5 ఇంచుల నుంచి 2 ఇంచెస్ లోపల పెడితే బాగుంటుంది నడుము పట్టు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా అయితే. అండ్ ఫస్ట్ అయితే ఈ విధంగా అటాచ్ చేసేస్తున్నాను. ఇంకా అవసరం ఉంది అనుకుంటే మీరు బెల్ట్ పట్టుకి నడుము అంటే లోపల లైనింగ్ పెట్టుకోండి, క్లాత్ని బట్టి అన్నట్టు. ఇంకా అన్నిటికీ పెట్టాల్సిన అవసరం లేదు, మరీ మందం కాకుండా మరీ సన్నం కాకుండా చూసుకోండి. ఇంకా నేను 4 ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి కొంచెం ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేస్తాను కాబట్టి కొంచెం వెడల్పు తీసుకున్నాను.
ఇంకా మీరు ఓకే అనుకుంటే, మీరు క్లాత్ కొంచెం మందంగానే ఉంది అనుకుంటే జస్ట్ 2.5 ఇంచ్ అంటే 3 ఇంచెస్ ఇట్లా తీసుకోండి, క్లాత్ సరిపోతుంది. నడుము పొట్టి కూడా చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఇంకా అంటే కొంతమంది వెడల్పు అడుగుతారండి, కొంచెం పొట్ట ఎక్కువ ఉన్నవాళ్ళు, ఇంకా కొంచెం ఫ్రంట్ వైపున కొంచెం బెల్లి ఫ్యాట్ అట్లా ఉన్నవాళ్ళు కొంచెం బెల్ట్ పట్టు వెడల్పుగా అడుగుతారు. అట్లా బెల్ట్ పట్టి కొంచెం వెడల్పు ఉంటే పొట్టంతా కవర్ అవుతుందని వాళ్ళ బాధ అన్నట్టు కొంతమంది అడుగుతారు. ఇంకా అడిగిన వాళ్ళకి కొంచెం వెడల్పుగానే పెడతాను. ఇంకా నార్మల్గా అయితే మనం ఎంత అయితే పెడతామో అంటే 1.5 నుంచి 2 ఇంచెస్ లోపల అలా పెట్టేస్తాను అన్నట్టు. ఇంకా ఎవరైనా అడిగి మరి స్టిచ్చింగ్ చేయించుకుంటే ఇంకా వాళ్ళ చాయిస్, ఇక వాళ్ళ బాడీని బట్టి మనం వాళ్ళకి ఆ విధంగా పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫినిషింగ్ కుట్టు అయితే ఇచ్చేస్తున్నానండి. ఎట్లా పడితే అట్లా రెండు మూడు, రెండు మూడు సార్లు స్టిచ్చింగ్ చేస్తే ఆ నడుము దగ్గర షేపే అవుట్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఇంకా ఇక్కడ నడుము దగ్గర కట్ వర్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన చాయిస్. బట్ ఇంకా మన పేపర్ స్టిక్ తీసుకొని కటింగ్ అంటే కట్ వర్క్ పెట్టుకొని కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గానే ఈ విధంగా ఇంకా కొంచెం ఎగస్ట్రా ఉంచుతున్నాను, చూసారు కదా. అంటే మనము ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ కింద లెహంగా ఉందో దానికంటే ఓ 2 ఇంచెస్ ఎగస్ట్రా ఉంచుతున్నాను, ఎందుకంటే దానికి ఉక్సులు అనేది యాడ్ చేస్తాను అన్నట్టు. ఇంకా 1.5 ఇంచు ఇట్లా ఉంచుకుంటే సరిపోతుంది ఎగస్ట్రా. ఇంకా మనం కొంచెం నడుము పట్టి ఎగస్ట్రా తీసుకున్నాం కాబట్టి ఉంచేస్తే సరిపోతుంది అన్నట్టు. అలా అంటే మనం కొంచెం లెహెంగా లెంత్ కంటే కొంచెం 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉందనుకోండి బెల్ట్ పట్టి దానికి మనం ఉక్సులు కుట్టుకుంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది, అందుకని చెప్పేసి. ఆ తర్వాత లెంత్ చూసుకొని ఇంకా లోపల వైపున లైనింగ్ కూడా ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇంకా నేను కొంచెం 2 ఇంచెస్ అట్లా వెడల్పుగానే ఫోల్డింగ్ అనేది ఇస్తాను. అలా ఇవ్వడం వల్ల కొంచెం గేర కూడా నీట్గా ఉంటుంది అండ్ అదేవిధంగా గ్రిప్ చాలా బాగా కనిపిస్తుంది అన్నట్టు, అందుకని చెప్పేసి. ఇంకా కొంతమంది అడిగి మరి లోపల పేపర్ స్టిక్ అట్లా వేయించుకుంటూ ఉంటారు. బట్ నేనైతే నార్మల్గా అందరికీ దాదాపుగా వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా ఈ విధంగా నీట్గా నేను కొంచెం వెడల్పుగానే పెడతాను అన్నట్టు. ఇంకా మీరు కూడా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ ఓవరాల్గా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అసలే మర్చిపోకండి.
అండ్ ఇంకో లెహంగా అండి, అండ్ నేవీ బ్లూ ఆ టైప్ ఉంది, blue colour and full Banaras అన్నట్టు. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. అండ్ చిన్న చిన్నగా బూటీస్ వచ్చింది లోపల అయితే గ్రీన్ కలర్ అలా. అండ్ ఓవరాల్ లెహంగా ఇదే. అండ్ కింది వైపున ఈ విధంగా కట్ వర్క్ అనేది వచ్చింది, ఎక్కడ డిస్టర్బ్ చేయక అలాగే ఉంచేసాం కట్ వర్క్ని. అండ్ ఫ్రంట్ వైపు సారీ అండ్ ఈ లెహంగా అండి మొత్తం మనకు బనారస్ ఫ్యాబ్రిక్ కాబట్టి నేను లోపల వైపున మాత్రం ఈ విధంగా మనకు అంబ్రెల్లా కటింగ్ వేసాను అన్నట్టు. లైనింగ్ ఇక్కడ చూడండి కుచ్చులు అనేది ఉండదు, అంబ్రెల్లా కటింగ్ వేసాను. ఎందుకంటే మనం దీన్ని కూడా మనం అదే కుచ్చులు వేసామనుకోండి లైనింగ్కి బాగా హెవీగా కనిపిస్తుంది నడుము దగ్గరని ఈ విధంగా డిజైన్ చేశాను. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ వైపున చిన్నగా లీఫ్ లాగా ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా లీఫ్ లాగా డిజైన్ వచ్చింది నెక్కి చిన్నగా లీఫ్ లాగా. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి సేమ్ కొంచెం బ్రాడ్గా వస్తుంది నెక్, కానీ లీఫ్ లాగానే ఇచ్చేసాను నెక్ కూడా. బ్యాక్ సైడ్ కొంచెం డోరీస్ మాత్రం హెవీగా ఇచ్చాను ఈ విధంగా. ఎల్బో హ్యాండ్స్కి ఏమో ఈ విధంగా కట్ వర్క్ అనేది వచ్చేసింది. అండ్ ఈ లెహెంగాకేమో క్రాప్ టాప్కి ఏమో ఇది దుప్పటా తీసుకున్నారు. కలర్ అయితే ఎంత బాగుందో చూడండి, కాంబినేషన్ బాగుంది కదా, కొంచెం డిఫరెంట్గా ఇది అన్నట్టు. ఇది బ్లౌజ్ అండ్ దుప్పటా ఎలా ఉంది ఇది అన్నట్టు బాగుంది కదా. అండ్ కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా ఉంటే వేసుకున్నాక కూడా మనం చాలా రాయల్గా అండ్ మంచి లుక్ అయితే కనిపిస్తుంది అన్నట్టు. ఓవరాల్ ఇది. అండ్ ఈ రెండు మోడల్స్ ఎలా అనిపించినాయో తప్పకుండా కామెంట్ చేయండి.